నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులో కనుక బంగారం సంబంధించి ఎవరైతే తాకట్టు పెట్టారో లేదంటే తాకట్టు పెట్టాలనుకుంటున్నారో ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఇక్కడ నుంచి సరికొత్త రూల్స్ అనమాట, కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా మన వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా బ్యాంకులో బంగారం పెట్టిన వారందరికీ కూడా, అంటే బ్యాంకులో బంగారంతో పాటు సిల్వర్ సంబంధించి Reserve Bank of India R B I సంబంధించి సామాన్యులకు అత్యవసర ఆర్థిక అవసరాల సమయంలో బంగారం అదేవిధంగా సిల్వర్ సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఉంటాయి కాబట్టి ఉపశమనం అందించే లక్ష్యంతో ఒక నిర్ణయం కూడా తీసుకుందనమాట రిజర్వ్ బ్యాంకు ఆఫ్ ఇండియా. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైతే అంటే లీడింగ్ అదేవిధంగా against gold and silver control direction రెండు వేల ఇరవై ఐదు పేరుతో కొత్త మార్గదర్శకాలు అయితే ఇందులో వచ్చేసి త్వ అంటే బంగారం త్వరలో పాటు వెండి ఆభరణాలు నాణాలపైన కూడా రుణ సదుపాయాన్ని అయితే కల్పించనుందనమాట. సో అన్నీ కూడా త్వరలో అంటున్నారు. ఎందుకంటే ఈ నూతన నిబంధనలు ఎప్పటి నుంచి అమలుకి వస్తాయి ఏంటంటే ఇప్పటివరకు బంగారం మీద వేస్తున్నారు, దాంతోపాటు ఇప్పుడు సిల్వర్ మీద కూడా ఇవ్వనున్నారనమాట. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి. ఇప్పటివరకు కేవలం బంగారం పైన లోన్ అనేది లభించేది. అయితే ఇప్పుడు తొలిసారిగా వెండి పైన కూడా ఆ లోన్లు కావచ్చు, అదేవిధంగా రుణాలు కావచ్చు కోసం అనుమతి అనేది ఇవ్వడం అనేది చాలా విశేషం అన్నమాట. చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఇక ఇందుకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు అదేవిధంగా బ్యాంకులు వాణిజ్యాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి అర్బన్ లేదా రూరల్ కోఆపరేటివ్ బ్యాంకులు, అదేవిధంగా ఎన్బిఎఫ్సిలు అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు వెండిపైన కూడా రుణాన్ని అయితే అందించగలుగుతాయి అన్నమాట. అయితే ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటైతే ఉంది, అదేంటంటే వెండి కడ్డీలు అదేవిధంగా బార్ లేదా ఈటీఎఫ్ మ్యూచువల్ ఫండ్ వంటి ఆర్థిక ఆస్తులపై రుణాలు అయితే ఇవ్వరన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి మరి ఎలాంటి అంటే ఇక తాకట్టు పరిమితి విషయంలో కూడా వెండి ఆభరణాలు గరిష్టంగా పది కిలోల వరకు, వెండి నాణాల విషయంలో ఐదు వందల గ్రాముల వరకు మాత్రమే తీసుకుంటారు. ఇక బంగారు ఆభరణాలకైతే ఒక కిలో, అదేవిధంగా బంగారం నాణ్యాలు అయితే యాభై గ్రాముల వరకు మాత్రమే తాకట్టు అనేది పెట్టవచ్చు అనమాట. ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు మొత్తం మీద అయితే. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రుణ పరిమాణాన్ని నిర్ణయించడంలో లోన్ టు విలువ నిష్పత్తి సంబంధించి కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. రెండు పాయింట్ ఐదు లక్షల లోపు రుణాలు గరిష్టంగా ఎల్టీవీ ఎనభై ఐదు పర్సెంట్, అదేవిధంగా రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఎయిటీ పర్సెంట్, ఐదు లక్షల నుంచి కంటే ఎక్కువ కనుక రుణాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రుణాలు అనేది ఇలా ఇస్తారన్నమాట. ఉదాహరణకు ఒక వ్యక్తి వెండి విలువ లక్ష అయితే వారు గరిష్టంగా ఎనభై ఐదు వేల రూపాయలు మాత్రమే పొందగలుగుతారనమాట. సో అదేవిధంగా వెండి విలువను నిర్ణయించడంలో పారదర్శకత చూపేందుకు ఆర్బీఐ కూడా స్పష్టమైన విధానాన్ని అనేది క్లియర్గా రూపొందించింది. వెండి ధరను గతంలో ముప్పై రోజుల సగటు ముగింపు ధర లేదా మునుపటి రోజున ముగింపు ధర, ఈ రెండింటి ఏదైతే తక్కువ దాన్ని పరిగణలోకి అయితే తీసుకుంటున్నారనమాట. ఈ రేట్లు ఇండియా బులియన్ అండ్ జ్యువెలర్స్ అసోసియేషన్లో నియంత్రిత కమోడిటీ ఎక్స్చేంజ్ డేటా ఆధారంగా అయితే నిర్ణయించడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చారండి.